ఇచ్చినాం శవాన్ని. మాకు ఎంజిఎం లో శవాన్ని ఈ ఎంజిఎం డాక్టర్లు గాని వీళ్ళు గాని ప్రొఫెసర్లు గాని ఎలా ఉల్టగా పంపించడానికి దానికి దాన్ని మరి మేము ఏం చేయాలని ఆ గుర్తించింది, వాళ్ళ భార్య గుర్తించింది, బిడ్డ గుర్తించింది, ఈఎంపుడు గుర్తించింది, ఈఎంపుడు గుర్తించారు, మనవాళ్ళ మనవాళ్ళతో సహా అందరు గుర్తించారు.
వాళ్ళ భార్య.
లంచం, ఇడుగేటు దిక్కే లంచం, ఆ సిత్తరమకు లంచం, తినడాక్టరయ్యకు లంచం, మంచాలు ఉన్న మనోళ్ళ చూసొద్దమంటే లంచం, ధరలాసుపత్రి ఆయే దరిలేని దోపిడాయే.
లెఫ్ట్ రైట్ లో మా శవాన్ని మా మా ఈఎంపుని శవాన్ని పంపలే, వేరే శవాన్ని పంపిండ్రు ఉన్నది.
ఫస్ట్ నుంచి
మాకు స్త్రీ అనే ఆ అక్షరం మనకి ఇటు చేయకో అటు చేయకో ఉంటది. ఆ లెఫ్ట్ ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు, కానీ వాడికి ఒక పచ్చ బొట్ట అనే ఉంటది, మాకు గుర్తింపు ఉంటది. వాడికి ఎంటికలు ఎర్రగా ఉంటాయి, వాడికి బట్టతలకాయ కాదు, అది మంచిగా ఉంటది. నేను రెడ్లవాడ, నేను గోక కుమారస్వామికి ఇయ్యంపుణ్ణి, వాళ్ళ బిడ్డ వాళ్ళ మామను అది. అయితే మా ఇయ్యాంపంది సొంతూరు ఎలికట్టే. అయితే వాళ్ళ సూరత్లోనే ఉండేది, సూరత్లోనే ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై రెండు వేల ఒకటిలో అలాంటి టైంలో ఇక్కడ. అయితే ఆయన వచ్చి ఇక్కడ సుతారు పని చేసుకుంటూ తొర్రూరులో ఉంటాడు. ఈ మైలారంలో వాళ్ళ అత్తగారు ఊర్లోనే నివాసం కిరాయి తీసుకుని ఉంటున్నారు. ఏది ఇక్కడ ఈ మైలారంలో. ఇక ఆయనే ఆ, ఏది సుతారు పని కోసం పోయేస్తాడు. మా కో- మా ఇయ్యపురాలు మాత్రం మా అంటే మా చెల్లెలు ఇక్కడ పని చేసుకుంటుంటది. అదే తా- కొద్దిగా తాగుతాడు, ఆయన పని చేస్తాడు, సుతారు పని చేస్తాడు, కొద్దిగా తాగుతాడు. ఆయన ఇక అనారోగ్యంగా కొద్దిగా తొర్రూరు. అయితే ఇక్కడ వీళ్ళ భార్య భర్తలలో కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చింది. ఎందుకంటే నువ్వు తాగుతాను అనే ఆలోచనలో కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తే ఏ, వాళ్ళ అక్క వాళ్ళ అక్కలు తొర్రూరులో ఉంటారు. అయితే వాళ్ళ అక్కలు ఇళ్ళల్లో ఉంటున్నారు. అయితే ఉంటూ ఆడనే ఉంటాడు. ఈయనకి తాగుతాడు, మందు తాగుతాడు. ఈ అనేది ఇవి అక్కల వాళ్ళు పట్టించుకో ఎక్కడ చనిపోయింది అనేది తెలియదు. తొర్రూరులో వీక్నెస్ గా ఉంటే పోలీసు వాళ్ళు, తొర్రూరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆయన ఏదో రోడ్డు మీద పడి ఉంటే ఇది తీసుకుపోయి ఎంజిఎంలో వేసిండ్రు.